ఈరోజు దసరా బతుకమ్మ సెలబ్రేషన్ సందర్భంగా ఈరోజు మన సిబి టూలో బతుకమ్మ సంబరాలు చాలా ఘనంగా జరుపుకుంటున్నాము. మన ఇంటి ఆడపడుచైన సంధ్యారాణి మేడం గారు, ఎస్జిఎం మేడం, ఇప్పుడు ఎస్జిఎం మేడం అయ్యారు. ఆ మేడం కూడా మా దగ్గ- మా బ్రాంచ్కి వచ్చి బతుకమ్మ సెలబ్రేషన్ లో పాల్గొన్నారు. కాబట్టి మాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ విధంగా ప్రతి సంవత్సరం కూడా ఘనంగా జరుపుకుంటూ ఉందామని చెప్పేసి నా యొక్క కోరిక. ఇప్పటి వరకు జరుపుకుంటూ ఉన్నాము అందరము, ప్లస్ నెక్స్ట్ కంటిన్యూగా జరుపుకుంటూ ఉందామని చెప్పేసి నా యొక్క కోరిక.
Good evening all of you. మేము ఎల్ఐసి బషీర్బాగ్ బ్రాంచ్లో ఈ పూజ మార్నింగ్ ఏమో అమ్మవారి పూజ చేసుకొని, ఇప్పుడు బతుకమ్మలు పెట్టుకొని చాలా ఘనంగా జరుపుకుంటున్నాము. ప్రతి సంవత్సరం ఇలాగే జరుపుకుంటాము. ఇక ముందు కూడా ఇలాగే జరుపుకుంటాము. చాలా సంబరంగా చేసుకుంటాము.
చేసుకోవడం మీకు ఎలా?
ఆఫీస్లో జరుపుకోవడం బాగుంది. అంటే అన్ని ప్రాంతాల వాళ్ళు కూడా ఇందులో పాల్గొని చాలా బాగా మేమందరం కూడా పార్టిసిపేట్ చేసుకుంటూ చేసుకుంటాము. ఫ్యామిలీ మెంబర్స్ లాగా, ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఏ ప్రాంతం వారైనా కూడా వచ్చేసి ఇలా జరుపుకుంటారు.